హలో హాయ్, నా పేరు రాజు. సో నాకు జరిగిన ఒక సంఘటన మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈరోజు షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో మాది ఆళ్ళగడ్డ అండి. ఆళ్ళగడ్డలో కొంత భూమి అయితే మాకుంది. ఆ భూమిని వేరే వాళ్ళు కౌలుకి ఇచ్చి మేము ఈ ఊర్లో ఉన్నాము. సో కౌలుకి ఇచ్చిన వాళ్ళ పేర్లు మహమ్మద్ బాషా, వాళ్ళు ముస్లిం సోదరులు. సో వాళ్ళు మాకు బాగా క్లోజు, మా కౌలు తీసుకున్నాం కాబట్టి బాగా క్లోజ్ అయినప్పుడు నేను అన్న అన్న అంట, చాలా బాగా పరిచయం ఉండే. అతనికి మాత్రం పెళ్ళి ఏదో అవుతుందని చెప్పి కార్డు ఇచ్చి అన్న పెళ్ళికి రా అన్న అంటే, సరే తమ్ముడు నువ్వు చెప్పిన వాడి ఖచ్చితంగా నేను పెళ్ళికి వస్తానని చెప్పడం జరిగింది. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, అతను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ హ్యాండిక్యాప్డ్ సో ఆయన పెళ్ళైతే ఇంటికాడనే ఆళ్ళగడ్డలో. సో నేను ఇంటికి పోయినా, పోయేటప్పుడు ఏమైనా గిఫ్ట్ తీసుకుపోదామని గిఫ్ట్ పట్టుకొని పోతున్నాను, పోయాను. ఆడ చాలామంది వాళ్ళ ఫ్రెండ్స్, అదే ఆ భాష వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళొక ఫర్నిచర్ షా షాప్లోకి వెళ్ళి సోఫా ఇవన్నీ కొనడం అయితే జరుగుతూ ఉంది. నేను చూసా పోయేటప్పుడు, ఇంకా నేను ఆడికి వెళ్ళలేదు, పోతున్నప్పుడు చూసా, అరే వీళ్ళు బాజా ఫ్రెండ్స్ కదా, ఏం అడిగి అని నేను పోయి అడిగా, అన్నా ఫ్రెండ్ పెళ్ళి కదా ఇది గిఫ్ట్ ఇద్దామంటే, ఓకే మనం కూడా గిఫ్ట్ ఇద్దాము, నేను కూడా తీసుకున్నా. సో ఆయన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాబట్టి సో మనం కూడా తీసుకున్నాం మంచిది. సరే తీసుకొని పోయాను. ఆడ చూస్తే పెళ్లి కూతురు కూడా హ్యాండిక్యాప్డ్. ఓకే వాళ్ళిద్దరికి బాగుంది. మేము మా మేము తీసుకున్న గిఫ్టు ఫర్నిచర్ అన్నీ ఇచ్చి మేము వచ్చాము. సో ఆడికి అయిపోయింది, అది ఆడికి ఫినిష్ అయిపోయింది. అది నెక్స్ట్ అది జరిగి ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది, ఆరు నెలలు. సో now దాని రీసెంట్లీ నా ఫ్రెండ్ వాళ్ళ నాన్న, అంటే ఆయన కూడా ముస్లిమే, నాకు ఎక్కువ మంది ముస్లిం సోదరులు, నాకు ఎక్కువ మంది ఫ్రెండ్స్. సో వాళ్ళైతే అరే పెళ్ళికి రాకపోతే బాగుండదు, ఖచ్చితంగా నువ్వు పెళ్ళికి రావాలంటే, అరే నీదేంద్ర తాయ్ నేను వస్తానే పోతి, మళ్ళీ నాకు చాలా బాగా క్లోజ్. నేను ఫంక్షన్ హాల్కి అంటే ఇది ఇక్కడనే మన లోకలే. ఫంక్షన్ హాల్ ఎంటర్ అయ్యేటప్పుడు ఒక పెద్ద లా లారీ ఉంది, లారీ అని దాంట్లో ఫర్నిచరు బీరువా అన్నీ ఉన్నాయి. నేను అయ్యో బాబోయ్, ఈ పెళ్ళి కొడుకు కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్ ఏమో నేను అనుకున్నా. సో అమ్మాయి బాగుంది, బాగా లక్షణంగా బాగుంది, అన్నీ బాగున్నాయి అమ్మాయికి. సో ఈ ఇంత బాగున్న అమ్మాయికి ఎందుకురా ఇలాంటి వాడిని ఇచ్చి పెళ్ళి చేస్తా అని పెళ్ళి కొడుకుని కలిసనికి పోయినా. పెళ్ళి కొడుకుని కలిసనికి పోతే అడిగాను ఆడ చాలామంది అడిగితే అదో ఆయన పెళ్ళి కొడుకు అంటే కలిశాను, బాగానే ఉన్నాయి కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయి. సో నాకు డౌట్ వచ్చింది, ఏంది బా అన్నీ బాగానే ఉన్నాయి అంటే పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు వాళ్ళ నాన్న వచ్చి అడిగా, ఏమన్నా పెళ్ళి కొడుకు ఏ జాబ్ అంటే గవర్నమెంట్ జాబ్ అంటే. ఓ గవర్నమెంట్ జాబా? మళ్ళా డౌట్ అయింది, ఏంది బా గవర్నమెంట్ జాబ్ ఉండి కూడా ఎన్ని తీసుకుంటున్నాడు అంటే, మేము మా ఊళ్ళో వచ్చినది ఆయన అంటే హ్యాండిక్యాప్డ్, ఈయనకేమైంది గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, వీళ్ళు ఇలా తీసుకోవచ్చా అని నాకు డౌట్ మొదలైంది. దాంతో ఇంకా కన్ఫ్యూజన్ ఎక్కువ అడిగా పెళ్ళి కూతురు వాళ్ళ నాన్న. అడిగితే ఆయన చెప్పిండు, అంటే మా ముస్లిం ఆచారం అయితే బాబు మేము అన్నీ వాళ్ళ పొరక సంథింగ్ ఏదో అవి ఇవి తప్ప అన్నీ అంట. అరే ఇది ఏం వీటూరు బాబు, ఏదన్నా పెళ్ళి చేసుకొని సంపాదించుకోవాలి, సంపాదించుకొని పెళ్ళి చేసుకోవాలా, సంపాదించే స్తోమత ఉన్నప్పుడే పెళ్ళి చేసుకోవాలి, అంతేగా. పెళ్ళి చేసుకుంటే అన్ని లాటరీలో వచ్చినట్టు అన్నీ తీసుకొని పెళ్ళి చేసుకుంటే ఏందిరా ఇది, నాకు పెద్ద ఆశ్చర్యంగా ఉంది. అందుకే దీని మీద మాట్లాడాలా అని చెప్పి ఈరోజు ఈ టాపిక్ మాట్లాడడం జరుగుతూ ఉంది. సో ఇది ఎంతవరకు కరెక్టా రాంగా అనేది కామెంట్ రూపంలో మీరు చెప్పండి.